తాని పరాసువ యద్భద్రం తన్నాసువ. ఓం హిరణ్యగర్భ స పెట్టు, అట్లా పట్టు. హిరణ్యగర్భ స ఆయన చేతుంది, శ్రావిక చేతుంది, తీసి పెట్టుకో. ఓం కొద్దిగా శ్రావిక, అది అది పెట్టుకో నాన్న, అది తీసుకు పెట్టుకో, అది తీసి కింద పట్టి తీసి పెట్టవచ్చు, ఏం కాదు. ఉం. ఓం య ఆత్మదా బలదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతేన త్వదేతానన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నో అస్తు వయం స్యామ పతయోరయీనాం. ఓం
చేపట్టు. దా.
ఇంటింటా గోమాత రక్షణ, ఇంటింటా గోమాత రక్షణ, ఊరూరా గోశాల నిర్వహణ. ఇంటింటా గోవులు ఉండాలి, ఇంటింటా గోశాల రక్షణ చేయాలి, ఊరూరా గోశాల పోషణ చేయాలి. ఏమనదు, నీ పేరే సహస్రాయే.
ఏమన్నది? దా కట్టేసే ఉంది.
ఓం శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియ ఆయుష్యేవేంద్రియపతి తిష్టతి. అందరూ గుర్తుంచుకోండి, ప్రతి మంగళవారం రోజు ఆ, ఉదయకాలము ఆ, యాగ మండప అలంకరణ సేవ ఉంటుంది. ప్రతి మంగళవారం అలంకరణ, యాగ అలంకరణ సేవ పూజ. తర్వాత కలశ పూజ సేవ ఉంటుంది. కలశ కలశ పూజ కూడా ఉంటుంది. కలశ పూజ ప్రతి మంగళవారం వచ్చి అట్లా ఒక గంట సేపు సమయం చేసుకొని అరగంటలో పూర్తి అవుతుంది. నలుగురు వస్తే అరగంట పూర్తి అవుతుంది మొత్తం పూజ, గోసేవ అవుతుంది, రెండు అవుతాయి. ఒక గంట సమయం చేసుకుంటే మంచిది విశేషంగా. ఎందుకంటే అలంకరణ పూజ చాలా యాగ మండపం ఉంది.
రవాన్.